Globe Trotter event తో రాజమౌళి, మహేష్ ఏం చెప్పబోతున్నారు? ఇదే ఇంట్రెస్ట్ టాలీవుడ్ లోనో ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనో కాదు, ప్రపంచ వ్యాప్తంగా పెరుగుతోంది.
It's the world's worst kept secret, and it's finally time to tell you.
ఎందుకంటే రాజమౌళి ఈసారి వరల్డ్ క్యాన్వాస్ మీద మహేష్ సినిమా రిలీజ్ ప్రమోషన్స్ మాత్రమే కాదు, మేకింగ్ కూడా అదే స్కేల్లో చేస్తున్నారట. అందుకోసమే సినిమా ప్రమోషన్ కోసం సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయని, అందులో గ్లోబ్ ట్రాటర్ పేరుతో చేస్తున్నది మొదటి ఈవెంట్ అని సినిమా యూనిట్ చెబుతోంది. శృతి హాసన్ పాడిన పాట ఈ ఈవెంట్ కి స్పెషల్ అట్రాక్షన్ అవుతుంటే, అసలు ఈ సినిమా ఏ రేంజ్ లో రిలీజ్ కాబోతోందో కూడా కొన్ని హింట్స్ ఇచ్చేందుకు, పబ్లిసిటీ బజ్ పెంచేందుకు రాజమౌళి పక్కాగా ప్లాన్ చేసుకుంటున్నారట. అంటే ఈసారి మహేష్ సినిమా సౌండ్ ఇండియా లెవెల్లోనే కాదు, వరల్డ్ వైడ్ గా రాబోతోంది అన్నట్టు. తెలుసు కదా, ఈ సినిమా డిస్ట్రిబ్యూషన్ అంతా వార్నర్ బ్రదర్సే చూసుకుంటున్నారు.